శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ ఓం నమః. అష్టలక్ష్మి స్తోత్రంలోంచి విజయలక్ష్మి అమ్మవారి గురించి ఇవాళ చెప్పుకుంటాం. విజయలక్ష్మి అమ్మవారి యొక్క శ్లోకంతో పాటు. విజయలక్ష్మి అమ్మవారు అంటే ధైర్యాన్ని, సాహసాన్ని, వివేకాన్ని ఇవన్నీ కలగలిపి ఎంత జీవన గమనం ఉన్నా ఆఖరికి విజయము అనేది లేకపోతే అది నిర్వీర్యం అయినట్టే. ఎంత కష్టపడి చదివినా, సంవత్సరం మొత్తం ఇరవై నాలుగు గంటలు చదివినా పరీక్షల్లో గెలవకపోతే ఇంకా నిరుపయోగమే అది. అలాగే ఎంత కష్టపడి వ్యాపారం చేసినా ధనాన్ని ఆర్జించలేకపోతే, యశోకీర్తిని ఆర్జించలేకపోతే అది నిర్వీర్యమే అన్నమాట. అలాగే సంసారంలో వివాహం చేసుకుని భార్యాభర్తల మధ్యన ఏవైనా కష్టాలు ఇబ్బందులు వస్తే సర్దుకుని ఒకరికొకరు నచ్చచెప్పుకుని సామరస్యంగా వెళ్ళకపోతే ఆ దాంపత్య జీవితాన్ని వదులుకునే పరిస్థితి వరకు తెచ్చుకుంటే అది కూడా నిర్వీర్యం అన్నట్టే, విజయవంతమైన విషయం కాదు, అది జీవనం కాదు. అలా చాలా విషయాల్లో విజయము అనేది చాలా అవసరం. అటువంటి విజయాన్ని అనుగ్రహించే అమ్మవారు అన్నమాట అది విజయలక్ష్మీదేవి. ఈ అమ్మవారి యొక్క శ్లోకం జయకమలాసిని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమధూసర భూషిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం అని అంటారు. జయ కమలాసిని అంటే కమలము యందు ఆసీనురాలయ్యున్నా అని అమ్మవారికి జయము జయము అని ప్రార్థిస్తూ సద్గతిదాయిని అని అన్నారనమాట. సద్గతి అంటే మంచి గతులు అని అంటాం, సద్గతి పొందుగాక అని అంటారు. అది దేహానంతర విషయం. దేహంతో ఉంటూ సద్గతి అంటే విజయాన్ని పొందడము అని అర్థం అన్నమాట. విజయం పొందడము అంటే ఎన్ని రకములైన కష్టములు ఉన్నా, ఎన్ని రకములైన ఒడిదుడుకులు వచ్చినా, ఆటంకాలు వచ్చినా అధిగమించి విజయాన్ని పొందడాన్ని సద్గతి పొందడము అని అంటారు. అటువంటి సద్గతిని అనుగ్రహించే అమ్మవారు అనమాట సద్గతి దాయిని. అలాగే దాంతోపాటు జ్ఞాన వికాసిని, జ్ఞానాన్ని పెంపొందిస్తుంది. అన్ని చోట్ల జ్ఞానం ఒకే మార్గంలో ఒకే రూపంలో ఉండదు. విషయ జ్ఞానం వేరు, వ్యాపార జ్ఞానం వేరు, వ్యవహార జ్ఞానం వేరు, భక్తి జ్ఞానం వేరు, మోక్ష జ్ఞానం వేరు. ఇలా సమయానుకూలంగా జ్ఞానానికి పరిభాషలు మారుతూ ఉంటాయి.